Hello viewers, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన రెసిపీ వచ్చేసి మిగిలిన అన్నంతో కరకరలాడే పునుగులు ఏ విధంగా చేసుకోవాలో నేను చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. మన ఇంట్లో మిగిలిపోయిన అన్నంతోటే ఈ పునుగులు చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. ఎప్పుడన్నా ఇలా మిగిలిపోయినప్పుడు ఈ విధంగా చేసుకొని తినేసేయండి. దీనికోసం వన్ కప్ మిగిలిన అన్నం తీసుకున్నాను. దీన్ని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. లైట్గా వాటర్ వేసి గ్రైండ్ చేసుకున్నారంటే ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్ పెరుగు తీసుకుంటున్నాను. కాస్తంత పుల్లగా ఉన్న పెరుగు అయితే చాలా బాగుంటుంది. ఇది అన్నంలో బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక పావు కప్పు బియ్యపిండి వేసుకోవాలి. బియ్యపిండి అనేది క్రిస్పీనెస్ని ఇస్తుందండి. బియ్యపిండి కూడా వేసేసుకొని కలుపుకోవాలి మరొకసారి. ఇప్పుడు ఇందులోకి మరొక పావు కప్పు వీట్ ఫ్లోర్ తీసుకుంటున్నానండి, గోధుమ పిండి బైండింగ్ కోసమని. ఈ పునుగులు అనేవి విరిగిపోకుండా ఉంటాయి. అలాగే సాల్ట్ తీసుకోండి, కాస్తంత సోడా సాల్ట్ కూడా వేయండి. ఇవన్నీ వేసేసుకొని మనం బోండా పిండి ఏ విధంగా కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా కలుపుకోండి. తర్వాత ఆయిల్లోకి ఇలా చిట్టి చిట్టి పునుగుల్లాగా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి, సరిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటాయండి టేస్ట్. మనం నార్మల్గా చేసే బోండా కంటే కూడా, పునుగులు కంటే కూడా ఇవి టేస్ట్ చాలా బాగుంటాయి. మీ ఇంట్లో మిగిలిపోతే కనుక ఇది కంపల్సరీ ట్రై చేయండి. ఎప్పుడూ ఇలాగే చేస్తారు, అంత బాగుంటాయి అన్నమాట టేస్ట్. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చాయండి.
ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకున్నారంటే అంతా సమానంగా వేగిపోతాయి. ఈ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇలా చేసుకున్న వాటిని మనం పేపర్లోకి కానీ టిష్యూ పేపర్లోకి కానీ తీసుకున్నట్లయితే ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నం మిగిలిపోతే ఏం చేయాలా అని ఆలోచించేందుకు బదులుగా ఇలా దోశ ప్రిపేర్ చేసుకొని తినేసేయండి. చాలా బాగుంటాయి టేస్ట్. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి సూపర్గా ఉంటాయండి. మీకు ఇష్టమైన చట్నీతో సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటాయి. దేంతో తిన్నా కూడా చాలా మెత్తగా ఉంటాయండి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయి అన్నమాట. నార్మల్ దోశ కంటే కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. నేను చెప్పడం అని కాదు కానీ మీరే ఒకసారి ట్రై చేసి చూడండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ దోశ కోసం నేను ఇక్కడ రెండు కప్పుల వరకు మిగిలిన అన్నాన్ని తీసుకున్నానండి. మీరు అప్పటికప్పుడు వండి తీసుకున్నా పర్లేదు.
ఇలా రెండు కప్పుల అన్నానికి ఒక కప్పు వరకు ఉప్మా రవ్వను తీసుకోవాలి. దీన్నే బొంబాయి రవ్వ లేదా సూజీ అని అంటారు కదా, ఆ రవ్వ అన్నమాట. అలాగే ఒక కప్పు వరకు పెరుగును తీసుకున్నాను. అలాగే అరకప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, నాకు ఇది మిక్సీ జార్లో ఎక్కువైంది కాబట్టి నేను రెండు తడవలుగా పట్టుకుంటున్నాను. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, స్మూత్ పేస్ట్ లాగా అవ్వాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాము. అలాగే మొత్తం పిండిని కూడా పట్టేసుకుందాము. ఇలా పట్టుకున్న పిండిని ఒక్కసారి కలుపుకోవాలి. చూడండి, మనకైతే ఇలా రావాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ వరకు వేసానండి. ఈ సాల్ట్ అనేది పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న పిండిలోకి ఇప్పుడు మనం చిటికెడంతా సోడా సాల్ట్ వేసుకోవాలి. వంట సోడా ఉంటుంది కదా, అదనమాట. మీకు నచ్చితే వేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదు. ఇది వేయడం వల్ల మన దోశ అనేది ఇంకా సాఫ్ట్గా వస్తుందండి. ఇది కూడా పిండిలో బాగా కలిసే విధంగా ఇలా కలుపుకోవాలి. చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా రావాలి. ఇలా వచ్చినట్లయితే మనకి దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని ఇలా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోండి. ఆయిల్ని స్ప్రెడ్ చేసుకున్న వెంటనే దీని మీద లైట్గా వాటర్ చల్లుకోండి. ఇలా చల్లుకోవడం వల్ల మనకి దోశ అనేది చాలా బాగా వస్తుంది. చూడండి, ఇప్పుడు ఒక గరిటె తీసుకొని దోశని ఇలా స్ప్రెడ్ చేసుకోండి. చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి ఈ దోశలు. ఇప్పుడు పైనుంచి కాస్తంత ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. మీరు గనక దోశ ఫ్యాన్ అయితే మాత్రం ఈ దోశని కంపల్సరీగా ట్రై చేయండి. ఇంకా పెద్ద ఫ్యాన్ అయిపోతారనమాట, అంత బాగుంటాయి. ఇంతగానం బాగుంటాయి బాగుంటాయి అని అంటున్నా కానీ ఎలా ఉంటాయో ఏమో అని డౌట్గా ఉందా? అయితే మీరు పక్కాగా ట్రై చేయాల్సిందే. చూడండి, ఒకవైపు ఇలా కాలిన తర్వాత మరోవైపు తిప్పుకోవాలి. మరోవైపు కూడా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవడమే, అంతే. ఎంతో టేస్టీగా ఉండే దోశ రెడీ అండి. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. చాలా అంటే చాలా రుచిగా ఉండే ఈ బందోసలు నేను మిగిలిన అన్నంతో చేశాను. అన్నం ఎప్పుడైనా మిగిలిపోతే ఇలా బందోసలు చేయండి. అప్పటికప్పుడు ఎన్ని తిన్నా కూడా ఇంకా ఇంకా తినాలనిపిస్తాయి, అంత రుచిగా ఉంటాయి. అండ్ లోపల కూడా స్పాంజీ స్పాంజీగా భలే టేస్టీగా ఉంటాయండి. తప్పక ట్రై చేయండి. ఇది చేయడం కోసం ఒక కప్పు నేను ఉడికించిన అన్నాన్ని తీసుకున్నాను. ఇందులోనే ఒక కప్పు ఉప్మా రవ్వని తీసుకోవాలి. దీన్ని సూజీ రవ్వ అంటారు. ఇందులోనే ఒక కప్పు పెరుగును తీసుకోండి. పెరుగు కాస్త పుల్లగా ఉంటే చాలా బాగుంటాయి. ఇందులోనే అరకప్పు వాటర్ని యాడ్ చేసుకొని దోశ బ్యాటర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తటి పేస్ట్ లాగా రావాలన్నమాట. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ బ్యాటర్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇందులోనే సరిపడినన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. మనకి దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా ఉండాలన్నమాట. ఇదే పిండితో మనం దోశలు కూడా వేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటాయి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఈ బ్యాటర్తో దోశ కూడా మనం వేసుకోవచ్చు. చాలా బాగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. ఈ బ్యాటర్లో కొంచెం దోశ బ్యాటర్ని నేను ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇందులో కొంచెం బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. బేకింగ్ పౌడర్ అనేది ఈ పిండిలో బాగా కలిసేలాగా కలుపుకొని ఒక పది నిమిషాలలా పక్కకుంచండి. పది నిమిషాల తర్వాత చూడండి, మనకైతే పిండి ఇలా ఉంటుంది కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఇందులోకి తురిమిన క్యారెట్ వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, తరిగిన పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇందులోనే కాస్తంత జీలకర్ర వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇందులో ఇంకా మీరు ఏమన్నా వెజిటేబుల్స్ని యాడ్ చేసుకుంటే చేసుకోవచ్చండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మరీ పలుచగా కూడా ఉండొద్దండి. ఇలా లోతుగా ఉండే ఒక ప్యాన్ని తీసుకోండి. నేను ఇక్కడ పోపు గరిటెని తీసుకున్నాను. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ని ఇందులోకి వేసుకోవాలి. ఒక రెండు గంటల వరకు బ్యాటర్ని అయితే ఇందులోకి వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో బాగా కాల్చుకోండి. ఒకవైపు బాగా వేగాలన్నమాట. ఒకవైపు మంచిగా కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకోండి. రెండో వైపు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి.
చాలా అంటే చాలా రుచిగా ఉన్నాయండి. టేస్ట్ అద్భుతంగా ఉన్నాయి. ఫస్ట్ టైం నేను ట్రై చేశాను. వస్తాయా లేదా చూద్దామని నేను ట్రై చేశాను అనమాట. ఈ బందోసల్ని ఆలుతో చేస్తారు. అలా ఆలుతో కాకుండా మిగిలిన అన్నంతో చేసిన ఈ బందోసలు అద్భుతంగా ఉన్నాయండి. టేస్ట్ మాత్రం తిన్న కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపించేంత టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకు కూడా ఖచ్చితంగా నచ్చుతాయి. చూడండి, రెండో బందోస కూడా వేసి చూపిస్తున్నాను. పర్ఫెక్ట్గా వస్తాయండి. మీరు ఇంకా మందంగా కావాలనుకుంటే ఇంకా పెద్దగా వేసుకోవచ్చండి. అంతే, ఎంతో రుచికరమైన బందోస రెడీ. పల్లి చట్నీతో తింటే అద్భుతంగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.